చదవాలి. గ్రాండ్ పేపరు, ప్రీ ఫైనల్, ఈ రెండు క్వశ్చన్ పేపర్లో ఏవైనా తప్పులు చేసుంటే ఇప్పుడు ఒకసారి వెరిఫై చేసుకోండి. ప్రతి పాఠంలో ప్రశ్న జవాబులు మాస్టర్ ఇక్కడే ఉంటారు కదా, స్టడీ అవర్ టీచర్. ఏవైనా డౌట్లు ఉంటే అడగండి. బాగా చదువుకొని రేపు క్వశ్చన్ పేపర్ ఇచ్చాక చదివి, ప్రశ్నలు పూర్తిగా చదివి మీరు ఆన్సర్ రాయాలి. గాబరాగా ఏదో ఒకటి రాసేయకూడదు. ఆ? అందరు బాగా ప్రిపేర్ అయ్యారా పరీక్షకి? స్ట్రిక్ట్గా అవుతున్నాయి కదా పరీక్షలు. బాగా చదివితే మంచిగా మార్కులు వస్తాయి.
గారు మొత్తం అన్ని పాఠశాలలు కూడా విజిట్ చేస్తున్నారా?
అంటే స్టడీ అవర్స్ 6 నుంచి 9, 10 వరకు టీచర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏమైనా డౌట్స్ అవన్నీ క్లారిఫై చేయడానికి మేము సూపర్వైజరీ స్టడీ అవర్స్ బాగా జరుగుతున్నాయో లేదో చూస్తున్నాము. కొన్ని స్కూల్స్.
ఎగ్జామ్స్ ఎలాగవుతున్నాయి మేడం గారు?
ఎగ్జామ్స్ కలెక్టర్ గారి ఆదేశాలతో చాలా పకడ్బందీగా నిర్వహిస్తున్నాము. అన్ని స్కూల్స్లో, అన్ని ఎగ్జామినేషన్ సెంటర్లో కూడా స్పెషల్ ఆఫీసర్స్ని పెట్టారు. స్క్వాడ్లు వస్తున్నారు, ఇన్విజిలేటర్స్ అందరికీ ముందస్తుగానే ఇన్విజిలేటర్స్ కానీ చీఫ్, సూపరింటెండెంట్స్కి అందరికీ కూడా సార్ ఆదేశాలు ఇచ్చారు. ఎక్కడైనా మాస్ కాపీయింగ్ కానీ లేకపోతే హెల్ప్ చేయటం అలాంటివి ఏవైనా జరిగితే వెంటనే యాక్షన్ తీసుకుంటామని దానికి సంబంధించి స్పెషల్ ఆఫీసర్ని వేశారు. అలాగే అన్ని సెంటర్లు కూడా ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, లేవు, బాగున్నాయా లేదా, ఎగ్జామ్స్ పిల్లలు కూర్చొని రాసుకోవడానికి ప్రశాంతమైన వాతావరణం ఉందా లేదా, ఇవన్నీ కూడా వెరిఫై చేసాం. అన్ని ఇప్పుడు తెలుగు ఎగ్జామ్ అయింది. అన్ని సెంటర్లో కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఎటువంటి నెగిటివ్ ఇవి కానీ రిపోర్ట్ అవ్వలేదు, ఇష్యూస్ కానీ ప్రశాంతంగా జరుగుతుంది.